Welcome back to our channel. ఈ రోజు స్పెషల్ రెసిపీ వచ్చి ముడితో ఉప్మా.
ఫస్ట్ మనమైతే ఒక కడాయి తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పల్లీలు వేయించుకోవాలి.
ఎలా ఎంచాలో చెప్పు మమ్మీ.
వెయిట్ అండ్ సీ. చూడు నాన్న, గోల్డెన్ కలర్ వచ్చే వరకు పల్లీలు వేయించుకోవాలి. కలర్ అయితే వచ్చేసాయి, తీసి పక్కన పెట్టేసుకుందాం. అదే ఆయిల్లోని కట్ చేసి పెట్టుకున్న మిర్చి వేద్దాం. అలా వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసేసుకుందాం. కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకుందాం. కొంచెం కలుపుకుందాం.
ఈ అన్ని ఇంగ్రీడియంట్స్ ని లైట్ కలర్ లో వచ్చేలాగా వేయించుకోవాలి. పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలి. అది వేగిన తర్వాత కట్ చేసుకున్న టొమాటోస్ వేసుకోవాలి.
టమాటా అయితే కుక్ అవ్వకూడదు, లైట్ కుక్ చేసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఈ లోపలనే ఇవి బొంగు పేలాలండి, మీకు అందరూ తెలిసే ఉంటుంది. వీటిని అయితే కడిగేసుకొని పక్కన పెట్టేసుకుందాం.
ఇలా కడగడం వల్ల ఉప్మా చాలా సాఫ్ట్ గా వస్తుంది, ఇంకా మట్టి కూడా పోతుంది.
కొంచెం కొంచెం వేసుకుంటూ కడుక్కోవాలి, లేకపోతే కడగడానికి చాలా ఇబ్బంది అవుతుంది. మా సార్కి అయితే చాలా మంచి పని పడిపోయింది. ఇలా కడగటం వలన మట్టి ఉంటే పోతుంది. కడగడం అయితే పూర్తయిపోయింది. దాన్ని అయితే తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇలా పక్కన పెట్టడం వల్ల ఒక 2-3 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. అలా పెట్టడం వలన ఉప్మా అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది.
మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని అప్డేట్స్ కావాలంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.
2 మినిట్స్ తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా ఉప్మా కోసం, అందులో వేసేసుకోవాలి.
మొత్తం ఒకసారి మంచిగా నీట్గా కలుపుకోవాలి కలిసేలాగా, లేకపోతే ఉప్మా బాగోదు, ముందే చెప్తున్నాను.
ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత లైట్గా కొంచెం సాల్ట్ వేసుకోవాలి.
పసుపు వేసే స్కిప్ ఏమో మిస్ అయిపోయిందండి.
ఏంటమ్మా ఏంటమ్మా మళ్ళీ ఒకసారి చెప్పు.
పసుపు వేసే స్కిప్ కొంచెం మర్చిపోయానండి.
అలా కాదు చెప్పేది, పసుపు వేసేది చిన్నది స్కిప్ అయిపోయిందని చెప్పాలి.
ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలు తీసుకొని అందులో వేసుకోవాలి.
మొత్తం బాగా కలుపుకోవాలి ఒకసారి. ఇంతేనండి, చాలా అంటే చాలా ఈజీగా
ఇంకా సింపుల్ ప్రాసెస్ లోని చేసుకోవచ్చు.
బొంగు పేలాలతో ఉప్మా అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లోనే కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, సింపుల్గా బొంగు పేలాలతో ఉప్మా. మీరు ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, సాఫ్ట్గా కూడా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్స్ లాగైతే ఇంకా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతేనండి వీడియో సింపుల్గా. Thank you for watching.
మా అమ్మ కూతురు వంట నచ్చినట్టుగా అయితే ఒక లైక్ ఇచ్చుకోండి. నెక్స్ట్ వీడియోలో చూసుకుందాం. అందరికీ ధన్యవాదాలు.
అరే చూసుకుందాం కాదురా, కలుసుకుందాం రా.
అదే, సారీ సారీ.